కొండ సురేఖకు ఈసీ వార్నింగ్ ఇచ్చింది. కేసీఆర్ కేటీఆర్ల పైన నిందారోపణలు సరికాదని హితవు పలికినటువంటి ఈసీ. మొత్తానికి కొండ సురేఖకు ఈసీ గట్టి వార్నింగే ఇచ్చింది. ఇయ్యాల్సినటువంటి సమయమే ఇది. లేకపోతే ఇచ్చలవిడిగా మాట్లాడుతురు వీళ్ళు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడులు మాటలు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండ సురేఖకు కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ వార్నింగ్ ఇచ్చింది. రాజకీయ పార్టీలు వ్యక్తులపై నింద ఆరోపణలు చేయడం సరికాదని ఆమెను హెచ్చరించింది. ఇకపై ఎన్నికల సభలు, సమావేశాలు, పత్రికా సమావేశాల్లో ఎన్నికల కోడ్ ఉల్లంఘించేటువంటి విధంగా మాట్లాడొద్దని కూడా సూచిస్తూ శుక్రవారం ఆమెకు ఓ లేఖ రాసింది. ఈ నెల ఒకటిన కొండ సురేఖ వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఫోన్ల ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ కేటీఆర్ల పైన వ్యక్తిగత ఆరోపణలు చేసినటువంటి విషయం విదితమే. ఇక దీనిపై బీఆర్ఎస్ నేతలు కర్నే ఆ ప్రభాకర్ రావు ప్రభాకర్ ఇక దాసోజు శ్రావణ్ ఫిర్యాదు చేయడంతో ఎన్నికల సంఘం స్పందించింది. ఈ మీడియా సమావేశంలో సురేఖ ఏం మాట్లాడారో ఇక నివేదిక ఇవ్వాలని కూడా జిల్లా కలెక్టర్ను ఆదేశించింది. ఫిర్యాదులో పేర్కొన్న విధంగానే సురేఖ వ్యాఖ్యలు ఉన్నాయని కూడా కలెక్టర్ ధృవీకరించడంతో ఆమెను ఎన్నికల సంఘం హెచ్చరించినటువంటి కథ. కొండ సురేఖ నోటి దూల గిట్లా ఉన్నది. కొండ సురేఖకు ఈసీ వార్నింగ్ ఇచ్చింది. మాట్లాడేదానికంటే ఎక్కువ మాట్లాడితే ఇట్లా ఉంటుంది. ఎన్నికల సమయమే కదా అని విచ్చలవిడిగా మాట్లాడిందట. టో ఫోన్ ట్యాపింగ్ విషయంలో, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ కేటీఆర్ పైన వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినటువంటి విషయం పైన మొత్తం మీద ఇగో బట్ట బయలు చేసిరు. ఇక ఫిర్యాదులో పేర్కొన్న విధంగానే సురేఖ వ్యాఖ్యలు ఉన్నాయని కలెక్టర్ కూడా ధృవీకరించడం జరిగింది. ఇక కలెక్టర్ ధృవీకరణ ప్రకారమే ఈసీ ఎన్నికల సంఘం హెచ్చరించింది. కొండ సురేఖకు మొత్తం మీద గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు.